ప్రభాస్ సినిమా బ్లాక్ బస్టర్ అయి ఎన్నాళ్ళు అయిపోయిందో కదా. 2017లో రిలీజ్ అయిన బాహుబలి 2 సృష్టించిన ప్రభంజనం అంతా ఇంతా కాదు. కానీ ఆ సినిమా తర్వాత నుంచి ఇప్పటి వరకు అంటే 6 ఏళ్లలో డార్లింగ్కి మళ్ళీ అలాంటి హిట్టే పడలేదు. దీంతో ప్రభాస్ ఫ్యాన్స్ చాలా అంటే చాలా ఆకలి మీద ఉన్నారు. కానీ సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్ ఈ సినిమాలేవి డార్లింగ్ ఫ్యాన్స్ ఆకలి తీర్చలేకపోయాయి. దీంతో అందరూ salaar పైన నమ్మకం పెట్టుకున్నారు. Prashanth Neel ఖచ్చితంగా ప్రభాస్ కి ఇండస్ట్రీ హిట్ ఇస్తాడని బలంగా నమ్ముతున్నారు. దీనికి తగ్గట్లే salaar trailer కూడా దూసుకుపోతుంది. అయితే హిట్ బ్లాక్ బస్టర్ మాట పక్కన పెడితే ముందు salaar సేఫ్ అవ్వాలంటే ఎంత రాబట్టాలో చూద్దాం. Salaar సేఫ్ జోన్ లో ఉండాలంటే హిందీలో కనీసం 200 కోట్ల నెట్టును రాబట్టాల్సి ఉంటుంది. డైరెక్టర్ Prashanth Neel గత చిత్రం KGF 2 హిందీలో 400 కోట్లకు పైగా నెట్ని సాధించింది. దీంతో salaar కి ఇటు ప్రభాస్ అటు Prashanth Neel క్రేజ్ తో సాలిడ్ బజ్ ఉంది. కనుక ఈ సినిమాకి పాజిటివ్ టాక్ వస్తే 200 కోట్లు హిందీలో కొట్టడం పెద్ద మ్యాటర్ కాదు. ఇక ఈ సినిమాకి రవి బస్రూర్ ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా ఆకట్టుకుంటుంది. ఈ సినిమాలో శృతి హాసన్ హీరోయిన్ గా నటించింది. ఇక మలయాళ సూపర్ స్టార్ పృథ్వీరాజ్, జగపతి బాబు, ఈశ్వరి, బాబీ సింహ సహా పలువురు కీలక పాత్రల్లో కనిపిస్తున్నారు. ఇటీవల రిలీజ్ అయిన థియేట్రికల్ ట్రైలర్ కి సూపర్ రెస్పాన్స్ వచ్చింది. ముఖ్యంగా ప్రభాస్ యాక్షన్ సీక్వెన్స్లు అదిరిపోయాయి. అలానే సినిమా అడ్వాన్స్ బుకింగ్స్ కూడా గట్టిగానే ఉన్నాయి.